అందరూ చులకనాభావం చేయవచ్చు, కానీ అది ఏ మనుషులైతే చులకన చేశారో, ఏ మనుషులైతే దాన్ని అసలు అవసరం లేదులే అనుకున్నారో, ఆ గాడిద ఏం పనిలే అనుకున్నారో, ఆ గాడిద అక్కడికి వచ్చింది. ఇంకా పిల్లలు చూసారా, ఆ గణపరచాలంటే ఆ గాడిదను చూస్తా ఉంటే బా, ఇది యేసయ్య కూర్చున్న గాడిద, ఇది యేసయ్య కోరుకున్న గాడిద. అసలు ఆ గాడిదలో అసలు ఏం క్వాలిఫికేషన్స్ ఉన్నాయి దాన్ని కోరుకున్నాడంటే, అందుకే ఆ మాట జ్ఞాపకం చేస్తాను. ఎందుకు కోరుకున్నాడో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 27వ వాక్యం చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 26వ వాక్యం నుండి చదవండి. 26 నుండి బాగా అర్థమవుతుంది. పేజీ నెంబర్ 146 చదవండమ్మా.
సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూచుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశములైనను అనేకులు పిలువబడలేదు. గాని ఏ శరీరము దేవుని ఎదుట అతిశయపడకుండునట్లు జ్ఞానులను దిగపరచుటకు లోకము నుండి
సిగ్గుపరచుటకు
సిగ్గుపరచుటకు, జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ఉన్నాడు.
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
వారిని సిగ్గుపరచుటకు ఎంచుకున్నాడు.
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
లేని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ప్రియులారా చూసారా, ఎన్నిక లేని వారిని, తృణీకరించబడిన వారిని, నీచులైన వారిని వాళ్ళని ఏం చేసినాడంట? ఎన్నిక లేని వారిని దేవుడు ఏం చేసాడు? ఎన్నుకున్నాడంట తన బిడ్డలుగా, తన కుమారులుగా. అందుకే ప్రభు కోరుకున్నాడు, ప్రభు కోరుకున్నాడు. ఎన్నిక లేని వారిని ప్రభు కోరుకున్నాడు, తృణీకరింపబడిన వారిని ప్రభు కోరుకున్నాడు, నీచులైన వారిని ప్రభు కోరుకున్నాడు. ఎందుకో తెలుసా అంటే వెర్రి వారిని, ప్రియులారా, బలహీనులైన వారిని ఈరోజు దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడయ్యా అంటే జ్ఞానులను సిగ్గుపరచుటకు, బలవంతులను సిగ్గుపరచుటకు. చూసారా, ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు దేవుడు వెర్రివారిని, బలహీనులను, నీచులైన వారిని, తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఎన్నుకున్నాడు. ఈరోజు ఆ గాడిదని ఎవరు ఎన్నుకోలే, కానీ ఎవరు ఎన్నుకున్నారు?
ఎస్ఐ.
యేసయ్య ఎన్నుకున్నాడు. అందరూ తృణీకరించినారు ఆ గాడిదను, కానీ ఎవరు ఎన్నుకున్నారు? యేసయ్య ఎన్నుకున్నాడు. నీచాతి నీచంగా చూస్తారు ఆ గాడిదను, కానీ ఎవరు ఎన్నుకున్నారు?
ఎస్ఐ.
యేసయ్య ఎన్నుకున్నాడు. యేసయ్య ఎక్కి దాని మీద కూర్చున్నాడు. అసలు ఇంకొక మాట నేను జ్ఞాపకం చేస్తాను పిల్లరా, బలహీనమైన బలహీనమైన స్థితిలో నువ్వు ఉన్నావేమో నాకు తెలియదు, కానీ నిన్ను బలపరచుట కోసం యేసయ్య వచ్చాడని జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు నీకు జ్ఞానం లేదా? యెహోవాను అడగండి, జ్ఞానం ఇస్తానన్నాడు. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడని సామెతల గ్రంథం 2:6 మనం చూస్తాం. ప్రియులారా, యాకోబు రాసిన పత్రికలో మనం చూస్తాం, మీకు జ్ఞానము కొదువుగా ఉంటే దేవుని అడగవలెను అని అంటాడు. అంటే దేవుడే జ్ఞానం ఇచ్చేవాడు. ఈ రోజులలో మనకి జ్ఞానం ఇచ్చే దేవుడు ఉన్నాడు, మనల్ని బలపరిచే దేవుడు ఉన్నాడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు ఉన్నాడు, ప్రమాదమును తప్పించే దేవుడు ఉన్నాడు. ఎన్నిక లేని వారిని మనం ఎన్నుకొని, అందుకే అన్నాడు ప్రభువునకు కావలసిన వారు. ఆ గాడిద ప్రభువునకు కావలసింది, ఈ మనుషులు కూడా ప్రభువునకు కావలసిన వారు, ప్రభువునకు కావలసిన వారు. కాబట్టి ఈరోజు నీవు నేను మనందరము కూడా ప్రభుకు కావలసిన వారం. ఇంకా ప్రభు నమ్మకుండా, ప్రభు మార్గమున సాగకుండా, ప్రభు కొరకు జీవించుకున్నట్టయితే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నీ కుటుంబంలో, నీ జీవితంలో ఏమైతే అవసరం ఉందో, ఏమైతే అక్కర కలిగి ఉన్నావో సమస్తమైన తీర్చును గాక.
ఆమేన్.
ప్రార్థన చేస్తాను. తల నుంచి.